హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? అందరూ బాగోవాలని అయితే నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు వచ్చేసి నేనైతే మా అబ్బాయి కోసం అయితే మటన్ కర్రీ వండుతున్నానండి. మా ఆయనగారు అయితే మార్కెట్కి వెళ్ళి మటన్ తీసుకొచ్చారండి. ఇదిగోండి మటన్. ఈ మటన్ వచ్చేసి 300 రూపాయలదండి. నేను ఇప్పుడైతే మటన్ కర్రీ వండుకుంటున్నానండి. నేను ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే కాగిందండి. నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. పక్కన అయితే రైస్ పెట్టుకున్నానండి. ఉల్లిపాయ అయితే కొద్దిగా మగ్గే వరకు మూత పెట్టుకున్నామండి. ఉల్లిపాయ అయితే మగ్గిందండి. మీడియం సైజ్ టమాటాలు రెండండి ఇవి. 2 నిమిషాలు టమాటాలు కూడా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే మటన్ వేసుకుంటున్నాను. మటన్ వేసుకున్నాక 2 స్పూన్లు సాల్ట్ అండి. మటన్ వేసుకున్నాక 2 స్పూన్లు సాల్ట్ అండి. ఒక స్పూన్ పసుపు, వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. మటన్లోంచి అయితే వాటర్ వస్తుంది కదండి, అదంతా మగ్గే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి ఒకటే కాదండి, ఇది జీలకర్ర గసగసాలు కూడా వేసుకుని నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటానండి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని మూత పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాల వరకు అలా మగ్గనివ్వాలి బాగా.
మూత పెట్టుకుందాం. ఇక్కడైతే రైస్ కూడా నాకు పొంగిందండి, ఒకసారి చూసుకుంటాను. చూసారు కదండి, ఆయిల్ పైకి వచ్చేలాగా అయితే ఎలా మగ్గిందో వాటర్. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. 3 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. 2 స్పూన్లు ధనియాల పొడి. నేను ప్రతి దాంట్లో ధనియాల పొడి వేసుకుంటానండి. అలాగే ఇందాక 2 స్పూన్లు సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడైతే ఇంకో స్పూన్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందాం. పక్కనైతే రైస్ కూడా ఉడికిందండి. నిన్నటి వరకు అయితే మా అమ్మగారు ఉండేవారు కదండి. మా అమ్మగారు అయితే చాలా హెల్ప్ చేసేవారండి. మా అమ్మగారు అయితే ఊరు వెళ్ళారండి. నేను ఒక్కదాన్ని చేసుకోవడం వల్ల అయితే కొంచెం ఇబ్బందిగా ఉందండి. అయినా పర్లేదండి, నా పని నేనే కదండి చేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటారండి ఇందులోని కూడాను. అన్నం అయితే వాష్ చేసుకున్నానండి. ఇంకా కూర కూడా ఎలా మగ్గిందో బాగానే. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటానండి నేను. చూసారు కదండి కర్రీ అయితే ఎలా మగ్గిందో. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. వాటర్ అయితే వేసుకున్నాను కదండి. కొత్తిమీర మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. మటన్లో ఎంత అయితే కొత్తిమీర వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి కర్రీ. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి మటన్ కర్రీ. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. కూర అయితే దగ్గర ఉడిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా మసాలా వేసుకుందాం.
మసాలా అయితే వేసుకుందారండి. మసాలా కూడా నేను ఇంట్లో రెడీ చేసుకున్నదేనండి. కలుపుకుందాం. మసాలా వేసుకున్న తర్వాత ఇంకో 10 నిమిషాలు మగ్గించుకుంటే కూర అయిపోయినట్టేనండి. మళ్ళీ మూత అయితే పెట్టుకుంటున్నానండి. కర్రీ అయితే అయిపోయిందండి. ఎలా ఉందో మటన్ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే. వంట అయిపోయింది కదండి. స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నానండి నేను. వంట అయితే అయిపోయిందండి. సింక్లో అయితే కొన్ని గిన్నెలు ఉన్నాయండి, అవి తోముకుని వాటర్ బాటిల్ నింపుకోవాలండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 12:20 అవుతుందండి. వంట అయిపోయింది కదండి. అయ్యండి గిన్నెలు అయితే తోమేసుకున్నాను. అలాగే వాటర్ బాటిల్ కూడా నింపుకున్నాను. సింక్ కూడా క్లీన్ చేసుకున్నానండి. టైం అయితే 1:30 అయిందండి. మేమైతే భోజనం చేస్తున్నామండి. కర్రీ ఎలా ఉందో చెప్తాను. మటన్ కర్రీ అయితే చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా రుచిగా ఉంది, సూపర్ ఉందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.